ప్రమాణం చేసుకోవాలా? ఎందుకు చేయాలి మేము ప్రమాణం? ఎందుకు చేస్తాం?
ఇల్లు స్వామి.
ఇప్పుడు ఎందుకు తిరుగుతారు మాత వీళ్ళు? మీరు అడిగిరా మరి మీరు?
అడిగినా. ఏమడగలేదు. నువ్వు పెట్టినావంటే నీకు డబ్బులు కూడా ఇచ్చేస్తాను, నీ డబ్బులు నాకు వద్దు, జెండా పట్టుకున్నావు, నీకు ఖచ్చితంగా ఓటేసిన నేను అని అంటే, నీకు డబ్బులు వద్దు, జెండా పట్టుకున్నావు కదా అని వదిలేసిపోతాను.
లోపల వేయకపోతే డబ్బులు తీసుకుంటారా?
తీసుకుంటాను. తీసుకొని ఏమైతుంది?
కొట్టు కొట్టు స్వామి, మళ్ళీ పోతే దొరకదు. ఉన్నా స్వామి, సోమలదండ. ఇక్కడ డబ్బులు అడుగుతారు, రిటర్న్ అడుగుతారనే వచ్చిన. తీస్తాను రండి, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, తొందర రావాలి. కుటీరం కూడా ఖాళీ.